ప్రస్తుత తరుణంలో ప్రభుత్వ పాఠశాలల్లో P E T టీచర్లే లేరు. ఉన్నా రోజులో ఒక గంట విద్యార్థులకు ఆటలు ఆడించడమే గగనమయ్యే పరిస్థితి. కానీ ఈ వ్యాయామ ఉపాధ్యాయుడు అలా కాదు. దేశానికి ఉత్తమ క్రీడాకారులను అందించేందుకు కృషి చేస్తున్నాడు. పిల్లల్లో ప్రతిభను వెలికి తీస్తూ పోటీ ఏదైనా విజయంతో తిరిగొచ్చేలా తీర్చిదిద్దుతున్నాడు. ఈయన శిక్షణలో ఏడు వందల మంది జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడల్లో రాణిస్తున్నారు. అంతేకాదు ఏపీ మెగా డిఎస్సిలో ఏడుగురు పీఈటీ, పీఈడి ఉద్యోగాలు సాధించిన విద్యార్థుల సక్సెస్ స్టోరీ ఇది.
వీరంతా ప్రకాశం జిల్లా ఏనుగుల దిన్నెపాడుకు చెందిన యువతీ యువకులు. గ్రామంలోని ఉన్నత పాఠశాలలో చదివారు. గతంలో అక్కడ పనిచేసిన వ్యాయామ ఉపాధ్యాయుడి ప్రోత్సాహంతో కొందరు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా రాణిస్తూ ఉంటే మరికొందరు ఆయన సలహాతో ఉన్నత చదువులు పూర్తి చేసి డీఎస్సీ పరీక్షకు సిద్ధమయ్యారు. ఫలితంగా ఒకేసారి ఏడుగురు పీఈటీ, పీఈడీ పోస్టులకు అర్హత సాధించి అందరి మన్ననలు పొందుతున్నారు. ఏనుగుల దిన్నెపాడు హైస్కూల్లో పీఈడీగా పనిచేసిన శ్రీనివాసరావు విద్యార్థులను ఆటల్లో ప్రోత్సహించేవారు. బదిలీపై వేరే స్కూలుకు వెళ్లినప్పటికీ తన సలహాలతో భవిష్యత్తుపై వారికి అవగాహన కల్పించేవారు. ఆటలు కేవలం పోటీల్లోనే కాక ఉపాధి మార్గంగా ఉండాలనే ఉద్దేశంతో పలువురి చేత బీపీఈడీ పూర్తి చేయించారు. అంతేకాదు, శిక్షణా కేంద్రంలో చేర్చి డీఎస్సీ పరీక్షకు శిక్షణ ఇప్పించారు.
నేను రెండు వేల తొమ్మిదిలో కామేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ ప్రమోషన్ పొంది పెద్దారవీడు మండలం ఏనుగుల దిన్నెపాడు గ్రామానికి బదిలీపై వెళ్ళాను. అప్పుడు ఆ గ్రామ పరిధిలో ఉండే చెట్ల మెట్లలోనే నేను నివాసం ఉంటూ అక్కడ గేమ్స్ని పిల్లల చేత ప్రాక్టీస్ చేయించడం జరిగింది. నేను మొత్తం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను వరకు ఏనుగుల దిన్నెపాడు ఉన్నత పాఠశాలలో పనిచేశాను. ఆరు సంవత్సరాలు వరుసగా సెంట్రల్ జోన్ స్థాయిలో ఓవరాల్ ఛాంపియన్షిప్ జోనల్ స్థాయిలో సాధించడం జరిగింది. అలాగే ఒక మూడు ఇండివిజువల్ ఛాంపియన్స్ సాధించడం జరిగింది. సుమారుగా ఎనిమిది నుంచి ఎనిమిది మంది జాతీయ స్థాయి క్రీడాకారులు, సుమారుగా నూట ఇరవై మంది నూట నుంచి నూట ముప్పై మంది రాష్ట్ర స్థాయి క్రీడాకారులు తయారవడం జరిగింది. అదే సమయంలో నేను జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకోవడం జరిగింది. నేను ఆరు సంవత్సరాల్లో సుమారుగా ఏడు వందల మంది విద్యార్థులు జోనల్ స్థాయిలో బాయ్స్ అండ్ గర్ల్స్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్లో వారందరికీ కూడా సూచనలు, సలహాలు ఇచ్చి నా శిష్యులు పదిహేను మంది బీపీఈడి చేసిన వాళ్ళల్లో ప్రస్తుతం ఏడుగురు డిఎస్సి, ఐదుగురు ఫిజికల్ డైరెక్టర్లు గాను, ఇద్దరు జోనల్లో పీఈటీ పోస్టులు సాధించడం జరిగింది. వీరందరూ కూడా వ్యవసాయ కుటుంబానికి చెందిన వారే. ఒకే డిఎస్సిలో ఆరుగురు విద్యార్థులు డిఎస్సి ఉద్యోగాలు పొందడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఒకే గ్రామం నుంచి ఏడుగురికి, అందులోనూ ముగ్గురు మహిళా అభ్యర్థులకు ప్రభుత్వ ఉద్యోగాలు రావడం విశేషం. మారుమూల ప్రాంతం, రైతు కుటుంబంలో పుట్టి పెరిగిన తమకు ప్రభుత్వ కొలువులు రావడానికి గురువు ప్రోత్సాహమే కారణమంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు యువతులు.
సార్ సడన్గా ట్రాన్స్ఫర్ అయిపోయారు పీసీపల్లికి. సో నేను కూడా అప్పుడు క్రికెట్ ఆడుతూ ఉన్నాను. ఇంకా సార్ నాకు క్రికెట్ నేర్పిస్తూ ఉన్నాను. సో నేను సార్తో పాటు పీసీపల్లికి వెళ్ళేసి అక్కడే చదువుకుంటా ఉన్నాను. సార్ వల్లనే నేను తిరుపతికి వెళ్ళేసి అక్కడ అకాడమీలో ఉంటూ చదువుకుంటూ తిరుపతిలోనే టెన్త్, ఇంటర్, డిగ్రీ మొత్తం అక్కడే చదువుకున్నాను. దాని తర్వాత బీపీడీ కోచింగ్ ఏలూరులో జాయిన్ అయ్యి ఉన్నాను. కోర్స్ అయిపోయిన తర్వాత ఇలా నోటిఫికేషన్ పడింది. దాని తర్వాత సారే మమ్మల్ని ఇలా కోచింగ్ సెంటర్ ఉందని చెప్పేసి అక్కడ జాయిన్ చేయించున్నారు. అంటే నేను క్రికెట్లో నేషనల్స్ కూడా ఆడాను. ఇప్పుడు డిఎస్సిలో పోస్ట్ వచ్చిన అంతా దానికి కారణమైంది వచ్చేసరికి మా పీటీ సారే.
ఫస్ట్ నేను రన్నింగ్ చేసేదాన్ని. తర్వాత టెన్త్ క్లాస్ అయిపోయే వరకు ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని, ఖోఖో ఇలా కొన్ని గేమ్స్. తర్వాత సారు స్పోర్ట్స్ అకాడమీకి పంపించారు ఇంటర్మీడియట్ లో. సార్ ప్రోత్సాహంతోనే యూజీ చేశాను, బీపీఎడ్ చేశాను. మ్యారేజ్ అయిపోయిన తర్వాత కోచింగ్ తీసుకున్నాను మామూలుగా ఆన్లైన్ లో. సార్ ప్రోత్సాహంతోనే ఇలా ఎగ్జామ్ రాశాను, పీఈటీ జాబ్ వచ్చింది.
సార్ ప్రోత్సాహంతో క్రికెట్ నేషనల్స్ ఆడాను, ఖోఖో ఆడాను, అథ్లెటిక్స్ చేశాను. జోన్ లెవెల్లో ఇండివిజువల్ ఛాంపియన్షిప్ కొట్టాను. ఇంటర్కి వెళ్ళిన తర్వాత కూడా నేషనల్స్ ఆడాను క్రికెట్లో. ఈపీడీ సార్ ప్రోత్సాహంతోనే ఏలూరు గోపన్నపాలెంలో చదివాను. సెట్ క్వాలిఫై అయ్యాను, నెట్ క్వాలిఫై అయ్యాను, ఎస్బీ సక్సెస్లో జాయిన్ అయ్యాను. మా గురువు గారైన కళ్యాణ్ సార్ గారు కోచింగ్ సెంటర్లో మళ్ళీ జాయిన్ అయ్యాను. తర్వాత మొన్న రాసిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో ఎస్ఏపిఏగా జాబ్ వచ్చింది.
వ్యాయామ ఉపాధ్యాయుడు తమ స్కూల్ నుంచి వేరే చోటికి బదిలీపై వెళ్లిపోయినా నిత్యం సలహాలు, సూచనలు ఇచ్చేవారని చెబుతున్నారు యువకులు. డీఎస్సీ నోటిఫికేషన్ రాగానే తర్ఫీదు తీసుకుని ఉద్యోగాలు సాధించే విధంగా ప్రోత్సహించారని పేర్కొంటున్నారు.
నైన్త్ క్లాస్ ఆ టైంలో ఉన్నప్పుడు మాకు పోగబోయిన శ్రీనివాస్ సార్ గారు వచ్చారు. అప్పుడు నాలో ఉన్న స్ట్రెంగ్త్ ను, ఎండూరెన్స్ ను సార్ గమనించి ఇతనైతే ఖోఖో అనే గేమ్ కు బాగా ఉపయోగపడతాడు, బాగా రాణిస్తాడు అనే ఉద్దేశంతో నన్ను ఆ గేమ్ లోకి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నాకు ఎస్జీఎఫ్ తరపు నుంచి రాష్ట్ర స్థాయిలో సార్ హయాంలో ఆడాను. ఆ స్కూల్ చరిత్రలో, ఆ ఊరి చరిత్రలో మొట్టమొదటిగా రాష్ట్ర స్థాయిలో ఆడిన ఘనత నాకే దక్కింది. చదువు కూడా రాణిస్తున్నాడు అనే ఉద్దేశంతో బీపీడీ తర్వాత ఇట్లా పీడీ అనే పోస్టుకు ఎలిజిబుల్ అవుతావు, బాగా చదవగలుగుతున్నావు అనే ఉద్దేశంతో నన్ను ప్రేరణ చేశాడు. పీడీ చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి పడడం చూసి కోచింగ్ తీసుకోవడం జరిగింది. డిఎస్సి ఎగ్జామ్ లో ట్వంటీన్త్ ర్యాంక్ వచ్చింది.
శ్రీనివాస్ సార్ రెండు వేల తొమ్మిదిలో వచ్చారు. నేను క్రికెట్ ప్లేయర్ని. బదిలీ అయిన తర్వాత కానీ డిగ్రీ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఇట్లా కోర్స్ చేయమని సారు గైడెన్స్ ఇచ్చారు. సార్ వల్ల మేము బీపీడీ చేశాము.
స్కూల్లో అయితే ఎప్పుడైతే రిలీవ్ అయ్యామో సార్ వచ్చారు. సార్ను మంచిగా పిల్లలతోటి ప్రోత్సహించి గేమ్స్లో మంచిగా పొజిషన్లో తీసుకెళ్లారు. దానికి నేను ముగ్ధున్నయ్యి సార్ని ఇలా కలవడం జరిగింది. ఇలా కోర్సు ఉంటుంది, కోర్సు చేయమన్నారు. నన్ను కాలేజ్ కూడా సారే చూపించి మాట్లాడారు. అంతా జాబ్ చేస్తూ డిఎస్ ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టారు. మా యొక్క ఊర్లో ఫైవ్ మెంబర్స్కి జాబ్ వచ్చింది. ఒకే ఇంట్లో ఇద్దరికి వచ్చింది.
పట్టుదల, కృషితో పాటు సరైన మార్గదర్శకం అందిస్తే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్న ఈ యువత భవిష్యత్తు తరాలను ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు సన్నద్ధమవుతున్నారు.